వాళ్ళు మాకద్దు, ఫిరాయింపు ఎమ్మెల్యేలపై మారిన కాంగ్రెస్ వైఖరి. సాంకేతిక ఆధారాలతో అడ్డంగా దొరికిపోయారు. వాళ్ళను కాపాడితే మొత్తానికి ఎసరొచ్చే ప్రమాదం. కాంగ్రెస్ పార్టీ కోర్ కమిటీ సంచలన నిర్ణయం. ముఖ్యమంత్రి నివాసంలో ఏఐసిసి ప్రతినిధి సహా పీసీసీ చీఫ్, సీనియర్ మంత్రుల అత్యవసర భేటీ. కాంగ్రెస్ పార్టీ కోర్ కమిటీ మీటింగ్లో మరియు సీవే సీఎం రేవంత్ రెడ్డి గారి ఇంట్లో నివాసంలో కోర్ కమిటీ మీటింగ్ వేయడం జరిగింది. దీనిలో ఏఐసిసి ప్రతినిధులు మరియు పిసిసి చీఫ్, మంత్రులు కూడా రావడం జరిగింది. వీరు పది మంది ఫిరాయింపు ఎమ్మెల్యేలు అడ్డంగా దొరికిపోయారు. వారిని కాపాడితే మన పార్టీకి అసలుకే మోసం వచ్చే పరిస్థితి ఏర్పడిందని అంటున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు. అంటే ఇప్పుడున్న పది మంది ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటంటే ఇటు బీఆర్ఎస్కు రా రాలేక అటు కాంగ్రెస్లో కూడా ఎమ్మెల్యేలేని పరిస్థితిలో ఉన్న ఈ పది మంది ఎమ్మెల్యేలు మేము ఆస్తులు కాపాడుకోవాలని పోయినామని చెప్పలేక మరియు మేము అభివృద్ధి కోసమే పోయినామని చెప్పుకొని ఇప్పుడు నోటీసులు రావడంతో మేము ఎక్కడ రాజీనామా చేయాల్సి వస్తుంది, మళ్ళీ ఉప ఎన్నికలకు ఎక్కడికి పోవాల్సి వస్తుంది అని బీఆర్ఎస్లోనే ఉన్నామని చెప్పుకుంటున్నారు. వీరిని కాపాడితే ఎలా ఏంది అని కాంగ్రెస్ పార్టీ సమావేశం పెడితే వీరిని కనుక కాపాడితే మనకు అసలుకే మోసం వచ్చే పరిస్థితి ఏర్పడిందని కోర్ కమిటీలో మంత్రులు మరియు ఏఐసిసి ప్రతినిధులు అనడం జరుగుతుంది. అంటే వీరి పరిస్థితి ఏంటంటే అటు కాంగ్రెస్ నమ్మే పరిస్థితి లేదు, ఇటు బీఆర్ఎస్ నమ్మే పరిస్థితి లేదు. ఎక్కడ మేము పోటీ చేసినా మాకు డిపాజిట్ రాదని ఆందోళన ఉన్న ఫిరాయింపు ఎమ్మెల్యేలు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా వీరిని జీర్ణించుకోలేక వీరి వల్ల పార్టీయే నష్టపోతుందని అనడం జరుగుతుంది. ఇది రాష్ట్రంలో జరుగుతున్న ఫిరాయింపు ఎమ్మెల్యేల విధానం అని తెలియజేస్తున్నాం.